స్కీమ్ను ఉచితంగా వెంటనే అమలు చేయాలి. ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉచితంగా వెంటనే. ఓరోరి రేవంత్ రెడ్డి కడతావరా.
జై కేసీఆర్, జై కేసీఆర్. LRS ను ఎలాంటి ఫీజు లేకుండా అమలు చేయాలి. LRS ను.
ఏదైతే LRS పైన నిర్ణయం తీసుకుందో దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తూ మరి వాళ్ళ బాధను చూసినటువంటి గమనించినటువంటి మరి BRS పార్టీ మరి ఈరోజు ఆ LRS ఏదైతే మరి ఫీజును మేము వసూలు చేస్తామని చెప్పేసి ఏదైతే మాట చెప్పారో, ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి వ్యతిరేకంగా ఈరోజు అందరూ కూడా తెలంగాణ వైడ్ మొత్తం కూడా అన్ని నియోజకవర్గాలలో ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది. మా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మా ఎమ్మెల్యే కేటీఆర్ గారు అన్నగారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, మా మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు నిజామాబాద్ నియోజకవర్గంలో ఇక్కడ ధర్నా చౌక్ లో మా నాయకులందరూ మా పార్టీ టౌన్ ప్రెసిడెంట్ శిల్పరాజన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇందులో మా సోదర సోదరి మళ్ళందరూ కూడా నాయకులు పాల్గొన్నారు. ఇదే ఇక్కడే కాదు, కొత్త తెలంగాణ వైడంతా కూడా చాలా ఉధృతంగా ఇది జరుగుతూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్నటువంటి మంత్రి పదవులు అధికారంలో రావాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి ప్రలోభ పెట్టి మరి మార్పు కావాలి మార్పు కావాలని చెప్పేసి ప్రజలలో ఏదో ఒకటి క్రియేట్ చేసి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మరి ఆ రోజు చెప్పినటువంటి మాటలన్నింటినీ ఈరోజు వ్యతిరేకంగా అవలంబిస్తా ఉన్నారు. ఏదైతే ఆ రోజు BRS పార్టీ మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి LRS పెట్టి చాలా చిన్న రుసుము ఒక వెయ్యి రూపాయలతో మరి మీ అందరికి కూడా భూములకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేమన్నీ కూడా చేస్తామని ఆ రోజు ఒక వెయ్యి రూపాయలు వసూలు చేసినందుకు మరి ప్రజల రక్త మాంసాలు పీల్చుకొని తింటున్నారని చెప్పేసి ఏదైతే ఆ రోజు అందరూ కూడా చెప్పారు. అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. మరి ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత వారందరికీ కూడా మంత్రి పదవులు వచ్చినాయి. ఆ రోజు ఏదైతే LRS కి వ్యతిరేకంగా ఫీజులు వసూలు చేయొద్దని చెప్పినటువంటి భట్టి విక్రమార్క గారు కూడా ఈ రోజు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఇంత పదవులు తెచ్చుకున్న తర్వాత మరి ఎప్పుడైతే మీరు LRS తీసుకుంటే అది తప్పు, ఫీజులు తీసుకోవద్దని ఏదైతే చెప్పారో మరి ఇప్పుడు ఎట్లా మీరు మార్చి ముప్పై ఒకటి లోపల మరి ఫీజులు కట్టాల్సిందే అని మరి ఈ రోజు ఎందుకు మీరు చెప్తున్నారు? మరి ఆ రోజు అది తప్పైనా అనిపించినప్పుడు మీకు ఈ రోజు ఇది తప్పని ఎలా అనిపించడం లేదని ప్రజలు, మేమే కాదు ప్రజలందరూ కూడా నిలదీస్తూ ఉన్నారు. మరి BRS పార్టీ ఆ రోజును అప్పుడైనా కూడా ఇప్పుడైనా కూడా ప్రజలకు గొంతుకగా నిలబడింది కాబట్టి ప్రజలకు కోసం అని చెప్పేసి ఈరోజు మేమందరం కూడా వారి గొంతుకై మేము అడుగుతా ఉన్నాము. ఇప్పుడు మన సీఎం కే రేవంత్ రెడ్డి గారిని అలాగే కాంగ్రెస్ పార్టీని మేమందరం కూడా నిలదీస్తా ఉన్నాము. తప్పకుండా ఈ ఏదైతే ఫీజు పెట్టారో, మీరు ఆ రోజు ఏదైతే ఫ్రీ ఫ్రీ అన్నారో ఈ రోజు కూడా ఫీజు ఫీజు అనడానికి వీల్లేదు. మీరు అదే విధంగా ఫ్రీగానే ఎల్ఆర్ఎస్ తప్పకుండా ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే ఈ విధంగానే మీరు ఏదైతే నాలుగు వందల అరవై మీరు ఇచ్చారు మాకు అన్ని ప్రజలందరికీ కూడా చేస్తామని ఎన్నికలలో ఎక్కడ నోటికొచ్చిన వాగ్దానాలన్నీ చేస్తూ పోయారు. ఇప్పుడు కేవలం ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆ ఆరు గ్యారంటీలు కూడా సరిగ్గా అమలు కావడం లేదు. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ కార్పొరేటర్లను ఎక్కడ చూసినా కూడా అందరు కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా ఒక పది మందికి వస్తే ఒక యాభై మందికి ఏది కూడా సరిగా అందడం లేదు. అందరూ కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ ధోరణి చూస్తూ ఉంటే అతి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ మూటాముల్య సర్దుకొని ఇంటికి వెళ్ళే త్వరలోనే ఆ అవకాశము చాలా త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇప్పటికైనా ఇవన్నీ కూడా మా మానుకొని మరి ఏదైతే మీరు అధికారంలో వచ్చే ముందు ఏవైతే ప్రజలకు హామీలు ఇచ్చారో అవి తప్పకుండా మీరు నెరవేర్చాల్సిందే. ఈ ఎల్ఆర్ఎస్ తప్పకుండా మీరు ఫ్రీగా తీసుకోవాల్సిందే అని చెప్పేసి మేమందరం కూడా మా నాయకులు మేమంతా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు నిజంగానే వసూలు చేస్తే ఈ ధర్నాలు ఇంకా ఉధృతమవుతాయి, ఇంకా పెద్ద ఎత్తున మేము లేవదీసి ప్రజల గొంతుకై మేము నిలబడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ.
కాంగ్రెస్ కాంగ్రెస్ జై తెలంగాణ.
ఎలాంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలి. ఎలాంటి ఫీజు లేకుండా ఎలా ఎలాంటి ఫీజు లేకుండా ఎలాంటి ఫీజు లేకుండా ఎలాంటి ఫీజు లేకుండా
జై గణేష్ అన్న.
ఎల్ఆర్ఎస్ పై మాట మార్చిన కాంగ్రెస్ ను, ఎల్ఆర్ఎస్ పై బట్టి మాటలు, ఎల్ఆర్ఎస్ పై బట్టి మాటలు, ఎల్ఆర్ఎస్ పై బట్టి మాటలు, ఎల్ఆర్ఎస్ పార్టీ వాళ్ళు భట్టి విక్రమార్క ఉత్తమ్ అప్పుడు మా BRS పార్టీ మాజీ సీఎం కేసీఆర్ గారు ఎల్ఆర్ఎస్ ప్రవేశపెడితే వద్దు అని కోర్టుకెళ్ళి ఆపారు. ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేశారు. అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉచితంగా ఇవ్వమన్నారు. మరి ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాట మార్చి దానికి లక్ష లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు ఈరోజు. ఇది అన్యాయం. ప్రజలను దోపిడీ చేస్తున్న ఈ కాంగ్రెస్ను మేము వెంటబడి వెంటబడి వేధిస్తాము. ఎందుకంటే వీళ్ళు తప్పు చేస్తున్నారు. మాకేప్పుడు ఉచితంగా ఇవ్వమన్నారు. అంటే వాళ్ళు రూలింగ్లో లేకపోతే ఒక విధంగా, వేరే వాళ్ళు రూలింగ్లో వేరే వాళ్ళు రూలింగ్ ఉన్నట్టు వేరే రకంగా చేయడం ఇది తప్పు. వాళ్ళు ఉచితంగా ఎప్పుడైతే ఇవ్వమన్నారో ఇప్పుడు కూడా వాళ్ళు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ భట్టి విక్రమార్క అయితే మొత్తం కోర్టుకే పోయి అప్పుడు ఎల్ఆర్ఎస్ ఆపిండు. ఎంతోమందికి ఇల్లు కట్టుకునే వాళ్ళ ఆశలు నిరాశలు చేసిండు. వాళ్ళకు ఈ రోజు వరకు పనులు కాకుండా ఇల్లు కట్టుకోకుండా ఆపడం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసిన ద్రోహము. ఇట్లా ఈ రకంగా ఇప్పుడు మళ్ళీ ఎల్ఆర్ఎస్ పెట్టి వాళ్ళు మాత్రం డబ్బులు వసూలు చేసి ఇరవై వేల కోట్ల ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇరవై ఐదు లక్షల ప్రజలు వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళు గమనిస్తున్నారు. వాళ్ళు అతి త్వరలో ఈ విధంగానే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతే ప్రజలు అతి త్వరలో కాంగ్రెస్ పార్టీని బొందబెడతారు. మేము మాత్రం ఊకోము. ఎట్టి పరిస్థితుల్లో ఎల్ఆర్ఎస్ను ఉచితంగానే క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేస్తూనే ఉంటాము. క్రమబద్ధీకరించే వరకు ఇలాంటి ధర్నాలు చేస్తూనే ఉంటాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
అమలు చేయాలి ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఉచితంగా వెంటనే.
ఎల్ఆర్ఎస్ పై బట్టి మాటలు, ఎల్ఆర్ఎస్ పై
వెంటనే అమలు చేయాలి ఎల్ఆర్ఎస్ ను వెంటనే.
ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, ముఖ్యంగా ఎల్ఆర్ఎస్ ఉచితంగా ఇస్తాము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని ప్రజలకు వాగ్దానం చేసిన తర్వాత, ఇప్పుడు మంత్రి పదవులు అన్నీ వచ్చిన తర్వాత మరి దాని మాటను మార్చేసి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కి ఫీజు ఖచ్చితంగా కట్టాల్సిందే అని చెప్పేసి, అది కూడా మార్చి ముప్పై ఒకటి లోపల అని చెప్పేసి వాళ్ళు గిరిగేయడం అనేది అసలు ప్రజలందరూ కూడా వ్యతిరేకతను తెలుపుతా ఉన్నారు. ఎందుకంటే మరి అధికారంలో రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ విధంగా ఇదే ధోరణి మీరు అవలంబిస్తే మాత్రం ప్రజలు ఊరుకోరు. ప్రజల తరఫున గొంతుకే మేమందరం కూడా ప్రశ్నించడానికి ఎప్పుడు కూడా BRS పార్టీ ముందుంటుంది. ఎందుకంటే ఏదైతే అధికారంలో లేనప్పుడు ప్రచారంలో మీరు ఎల్ఆర్ఎస్ కి వెయ్యి రూపాయలు తీసుకున్నంత మాత్రాన్నే మీరంతా కూడా ప్రజల రక్తమాంసాలు పీలుస్తున్నారని ఏదైతే చెప్పారో, ఉచితంగా ఇస్తామని ఏదైతే వాగ్దానం చేశారో, మరి అదే వాగ్దానాన్ని ఇప్పుడు మీరు పదవుల్లో వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత, మంత్రి పదవులు తీసుకున్న తర్వాత కూడా మరి మీరు ఇప్పుడు ఫీజులు కట్టాలని చెప్పేసి, మరి ఆ రోజు ఫీజులు తీసుకుంటే తప్పనిపించింది, మరి ఈ రోజు ఎందుకు మీరు అదే తప్పు మరి తప్పనుకున్నప్పుడు మీరు ఎందుకు దాన్ని అమలు చేస్తా ఉన్నారని చెప్పేసి మేమందరం కూడా నిలదీస్తా ఉన్నాం పార్టీని. ఆ అధికారంలో ఉన్నటువంటి ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానివ్వండి, సీతక్క కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానివ్వండి, వారందరూ కూడా ఒట్టి మాటలు, ఒట్టి మాటలు మాటల వరకే ఉండిపోయాయి. అవి చేతల్లో మాకు చూపించాల్సిందే. మీరు ఫ్రీగా ఎప్పుడైతే అన్నారో ఫ్రీగా ఎల్ఆర్ఎస్ ఇచ్చే వరకు కూడా మేము ఎవ్వరం కూడా ఊరుకునేది లేదు. దీన్ని ఉధృతం చేస్తాము. మీ అంతాన్ని కూడా తరిమి తరిమి కొట్టి మేము తప్పకుండా మీరు ఎల్ఆర్ఎస్ ఫ్రీగా ఇచ్చే వరకు కూడా మేము ఊరుకునేది లేదు. జై తెలంగాణ.
కవితక్క గారు ఈరోజు బీసీల కోసం కానీ మరి మహిళా రిజర్వేషన్ కోసం కానీ కొట్లాడుతున్నారు. ఎక్కడి వాళ్ళు అక్కడ పోరాటం చేస్తున్నారు. మరి వారి పోరాటానికి మేము అండగా ఉంటున్నామని చెప్పి మేము ఈ సభ సాక్షిగా మేము మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. డౌన్ డౌన్ కాంగ్రెస్ ప్రభుత్వం.
रेवंत रेड्डी हमारी मांगे पूरी करो, हमारी మాంగే పూరీ కరో. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే.
LRS ఉచితంగానే అమలు, ఎల్ఆర్ఎస్ ఉచితంగానే.
స్త్రీలను గౌరవిద్దాం. జై తెలంగాణ. ఎల్ఆర్ఎస్ వద్దు అంటే కాంగ్రెస్ అసలే వద్దు అను.
Party Congress party Revanth Reddy, Revanth Reddy వెంటనే ఎల్ఆర్ఎస్ ని ఫ్రీగా అమలు చేయాలి,
ఉచితంగా చేయాలి ఎల్ఆర్ఎస్ స్కీమ్ ను. ఎల్ఆర్ఎస్ వద్దురా, ఎల్ఆర్ఎస్ వద్దురా.
కాంగ్రెస్ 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 ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గణేష్ అన్న గారి నాయకత్వం, గణేష్ అన్న గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, గవర్నర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, గణేష్ అన్న నాయకత్వం, గోవన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉచితంగా ఎల్ఆర్ఎస్ ను వెంటనే అమలు చేయాలి. ఎల్ఆర్ఎస్ ఉచితంగా వెంటనే.
జై తెలంగాణ.
ఎల్ఆర్ఎస్ వద్దురా, ఎల్ఆర్ఎస్ వద్దురా, ఎల్ఆర్ఎస్ వద్దురా. జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం.
గట్టిగా.
ఉచితంగా అమలు చేయాలి. జై తెలంగాణ.